తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలు కొడుకులకు చెందుతాయా అన్న ధర్మ సందేహానికి సమాధానం: తల్లిదండ్రులు చేసిన పాపపుణ్యాలు కుమారులకు చెందవు. లోకంలో పెద్దలు చెప్పడం వెనక అంతర్ధానం ఉంది. అలా చెబితే భయంతో పాపాల్ని చెయ్యరని, ఆశతో పుణ్యాల్ని చేస్తారని వాళ్ళ నమ్మకం, వాళ్ళ వ్యూహం. ఎవరు చేసిన పాపం వాళ్ళదే, ఎవరు చేసిన పుణ్యం వాళ్ళదే. గత జన్మలో మనం చేసిన కర్మఫలంగా పాపపుణ్యాలు మనకు లభిస్తాయి. పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఈ బంధాలు, అనుబంధాలు. మరణానంతరం మరో బంధం, మరో అనుబంధం. అందుకే ఎవరి పాపపుణ్యాలు వారివే. వారసులకు ఆస్తులు లభిస్తాయి, కానీ పాపపుణ్యాలు లభించవు.